చనిక్కాయ పప్పుల పౌడరు పొడి పొడిగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చనిక్కాయ పప్పులను ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి ఇలాగా. అవి చల్లారిన తర్వాతనే మనము పొడి కొట్టుకోవాలి. ఆ పప్పులకున్న పొట్టు మాత్రం అస్సలు తీయకూడదు. అలానే మనము పౌడర్ చేసుకోవాలి. అప్పుడే పౌడరు పొడి పొడిగా వస్తుందన్నమాట. నేను ఇప్పుడే దాంట్లోనే కల్లుప్పు, కారము వేసుకున్నాను. సో మీరు దీంట్లో పౌడర్ చేసుకునేటప్పుడు కొంచెం తక్కువనే సాల్ట్ వేసుకోండి. కారం కూడా తక్కువనే వేసుకోవచ్చు, స్పైసీకి తగినట్టుగా, ఎవరి స్పైసీ తగినట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు. వెల్లుల్లి అయితే ఇప్పుడు వేయకూడదు. నేను ఎందుకంటే ఫ్రైలలో ఆల్రెడీ వెజిటేబుల్స్లో కొంచెం సాల్ట్ వేస్తాం కదా, మళ్ళీ దీంట్లో ఎక్కువ వేస్తే రెండిట్లో ఎక్కువ అయిపోతుంది. సో దీంట్లో కొంచెం తక్కువ వేసుకోవాలి. వెల్లుల్లి అయితే మనము తర్వాత వేసుకోవాలి. ఈ మూడు మిక్స్ చేసుకున్న తర్వాత శనగకాయ పప్పులు, ఆ కారము, ఉప్పు వాటిని ముందు గ్రైండ్ చేసుకొని తర్వాత వెల్లుల్లి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా వచ్చిందో, బాగా పొడి పొడిగా. ఫ్రైలలోకి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పౌడరు. దోశలోకి వేసుకోవచ్చు, ఇడ్లీలోకి తినొచ్చు, ఏ రైస్లోకి కూడా తినొచ్చండి. వేడివేడిగా రైస్లోకి నెయ్యి కలుపుకొని ఆ పౌడర్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి చాలా బాగా వచ్చింది పౌడరు. సో మీ ఇంట్లో కూడా ఇలా తయారు చేసుకోండి. సేమ్ ఇలానే తయారు చేసుకోండి నేను చెప్పినట్టుగానే. పౌడర్ అయితే చేసేటప్పుడు శనగింజల పొట్టు మాత్రం తీయకూడదు. సో ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే గాలికి ఆరిపోకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అంతేనండి, అయిపోయింది.